అందరికీ నమస్కారం అండి. దేశంలో ఉన్న ప్రజలందరికీ ఆధార్ కార్డ్ అనే గుర్తింపు సంఖ్య ఏ విధంగా ఉందో అదే విధంగా రైతులకు ఒక గుర్తింపు కార్డ్, ఒక యూనిక్ నెంబర్, యూనిక్ ఐడి అనేది రావడం అయితే జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త అప్డేట్ తీసుకురావడం జరిగింది రైతులకు. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, రైతులకు వారి యొక్క అకౌంట్లలో డబ్బులు జమ కావడానికి ఈ యూనిక్ నెంబరు, ఈ యూనిక్ ఐడి ద్వారా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ఇది రైతులకు ఒక గుర్తింపు సంఖ్య, ఇది రైతులకు ఒక గుర్తింపు కార్డు నెంబరు ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇంకా మన వీడియోస్ని, ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఎక్కువ శాతం లైక్ చేస్తే చాలా మంది ఇన్ఫర్మేషన్ అనేది వేరే వాళ్ళకి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇంకా వీడియోలోకి వచ్చినట్లయితే మన భారతదేశంలో రైతులకు ఇది మంచి అవకాశం, ఇది మంచి ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. మన భారతదేశంలో చూసుకున్నట్లయితే కొన్ని రాష్ట్రాలు ఇవి ఫార్మర్ రిజిస్టరీ అని చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ అప్డేట్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి పదకొండు నెంబర్ల యూనిక్ కోడ్ అనే ఒక నెంబర్తో గుర్తించడం జరిగింది. ఎవరికైతే సొంత భూమి ఉన్న రైతులకు ఈ యూనిక్ ఐడి నెంబర్ను గుర్తించడం జరిగింది. ఈ యూనిక్ నెంబర్ వచ్చేసి ప్రభుత్వం నుంచి అందించే పథకాలు, రుణాలు, సబ్సిడీలు నేరుగా రైతుల వరకు చేరడానికి ఈ యూనిక్ నెంబర్ ద్వారా, ఈ యూనిక్ కోడ్ ద్వారా సాధారణంగా ఉపయోగించడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే అవినీతి తగ్గించడం మరియు రైతుల పథకాలకు నేరుగా వారి యొక్క అకౌంట్లలో డబ్బులు జమ కావడానికి ఈ యూనిక్ ఐడి నెంబర్ ద్వారా లభించే ప్రయోజనాలు. పిఎం కిసాన్ నేరుగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయడం ఈ యూనిక్ నెంబర్ ద్వారా చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ధాన్యం కొనుగోలు, రైతుల డేటాను పక్కాగా నమోదు చేసి ధాన్యం అమ్మకం కొనడం చాలా సులువుగా ఉంటుంది ఈ యూనిక్ ఐడి నెంబర్ ద్వారా. మరియు పరికరాలు, విత్తనాలు, సబ్సిడీలు, పరికరాల విత్తనాల అందించడంలో సమర్థవంతం పనిచేస్తుంది ఈ యూనిక్ ఐడి. ఇది వచ్చేసి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిపి మన ఆంధ్రప్రదేశ్ను తీసుకురావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రైతులకు ఏదైనా డబ్బులు పడాలి అంటే ఈ యూనిక్ ఐడి నెంబరు రైతులు ప్రతి ఒక్కరూ రిజిస్టర్ చేయించుకొని ఉండాలి. ఆ రిజిస్టర్కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి? ఎవరైతే సొంత భూమి ఉంటుందో వారి యొక్క భూమి పాస్బుక్, అలాగే ఆ వ్యక్తి యొక్క ఆధార్ కార్డ్, అలాగే ఆ వ్యక్తి ఆధార్ కార్డుకు మొబైల్ లింక్ అయిన మొబైల్, ఈ మూడు కంపల్సరీ కావాలి. ఈ మూడు ఉంటేనే ఫార్మర్ రిజిస్టర్ ఈజీగా చేయించుకోవచ్చు. ఒకవేళ పొలం పాస్బుక్ లేకుంటే గన వన్ బి అయినా సరిపోతుంది. పొలం పాస్బుక్ వచ్చేసి మన రైతులు ఎవరైతే బ్యాంకీల రుణాల కోసం, బ్యాంకుల్లో డబ్బుల కోసం పాస్బుక్ పెట్టి డబ్బులు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి వన్ బి అయినా సరిపోతుంది. సచివాలయానికి వెళ్తే అక్కడ ఉన్న స్టాఫ్ వచ్చేసి ఈ యూనిక్ ఐడి గురించి రిజిస్టర్ చేయిస్తారు లేదా వివరించడం జరుగుతుంది. ఇది మెయిన్ గా వచ్చేసి రైతులకు బాగా యూస్ఫుల్ గా ఉంటుందండి. ఇది కంపల్సరీ చేయించుకోండి ప్రతి ఒక్క రైతు. ఎందుకంటే పరికరాలు కానీ ఏదైనా కేంద్రం నుంచి, రాష్ట్రం నుంచి ప్రతి ఒక్కటి మనకు అమలు జరగాలి, మనకు రావాలి, మనకు లబ్ధి పొందాలి అంటే ఈ ఫార్మర్ రిజిస్టరీ అనేది ఖచ్చితంగా చేయించుకొని ఉండాలి. ఇది కొత్తగా అప్డేట్ రావడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్లో. ప్రతి ఒక్క రైతు ఇది గమనించి ప్రతి ఒక్కరూ ఎవరికైతే సొంత భూమి ఉంటుందో, ఆ భూమికి పట్టా ఉంటుందో అది కంపల్సరీ తీసుకెళ్ళి ఫార్మర్ రిజిస్టరీ అని చేయించుకుంటే మీకు పదకొండు అంకెల నెంబర్ ఆధార్ కార్డ్ తరహా ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మీకు పదకొండు నెంబర్ల ఒక యూనిక్ ఐడి నెంబర్ రావడం జరుగుతుంది. అప్లై చేసిన కొద్ది రోజులకి ఇది యూనిక్ ఐడి నెంబర్ రావడం జరుగుతుంది. రైతుల సేవలను అలాగే రైతుల సమస్యలను కేంద్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని డిజిటల్గా ఒక డిజిటల్గా ఒక అప్డేట్గా తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఆల్రెడీ మన భారతదేశంలో పదహారు రాష్ట్రాలకు ఈ ఫార్మర్ రిజిస్టరీ తీసుకురావడం జరిగింది, అక్కడ అమలు చేయడం జరిగింది. అలాగే మనం మన ఆంధ్రప్రదేశ్కు రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విషయాలు మరిన్ని వీడియోస్ రూపంలో వస్తూ ఉంటాయి. Thanks for watching. జై హింద్.